గైకొనుము హారతి గౌరమ్మ చక్కటి మంగళగౌరి పాటలు. గైకొనుము హారతి గౌరమ్మ మా ఇంటి ఇలవేల్పు నీవమ్మ. గైకొనుము హారతి గౌరమ్మ మా ఇంటి ఇలవేల్పు నీవమ్మ. హారతి గౌరమ్మకు మంగళ కర్పూర హారతి మాయమ్మకు. గల్లు గల్లున కాలి అందియలు మ్రోగా కలహంస నడకలతో కదలి రావమ్మా. గలగల గల గాజుల సవ్వడి అలరించ నిండైన కరములతో వరములీయవమ్మా. గైకొనుము హారతి గౌరమ్మ మా ఇంటి ఇలవేల్పు నీవమ్మా. హారతి గౌరమ్మకు మంగళహారతి కర్పూర మంగళహారతి మాయమ్మకు. శుభములనందించు పచ్చని నీ మోము మనసును మురిపించు చల్లని నీ రూపం. నోమునో చేటి మా భక్తి చూచి చిరుమందహాసముతో కానరావమ్మా. చిరుమందహాసముతో కానరావమ్మా. గైకొనుము హారతి గౌరమ్మ మా ఇంటి ఇలవేల్పు నీవమ్మా. హారతి గౌరమ్మకు మంగళహారతి కర్పూర మంగళహారతి మాయమ్మకు.